నమస్తే వెల్కమ్ న్యూస్ లో బంగారు ఆభరణాలను దొంగలించి అంతరాష్ట్ర ధార్ గ్యాంగ్ సభ్యుడిని అత్యాధునిక సాంకేతిక పరిజ్ఞానంతో అరెస్ట్ చేసిన నల్గొండ జిల్లా పోలీసులు జిల్లా ఎస్పీ శరత్ చంద్ర పవార్ ఐపీఎస్ పదిహేను రోజుల పాటు మధ్యప్రదేశ్ జల్లడపట్టి అంతరాష్ట్ర ధార్ గ్యాంగ్ దొంగల ముఠా సభ్యుడి అరెస్ట్ చేసిన నల్గొండ సిసిఎస్ పోలీసులు నిందితుడి నుండి దొంగలించిన ఎనభై ఐదు లక్షల విలువగల ఇంటాక్ట్ ప్రాపర్టీ ఆరు వందల గ్రాముల బంగారు ఆభరణాలు స్వాధీనం ఈ కార్యక్రమంలో ముఠా సభ్యులను సిసిఎస్ ఇన్స్పెక్టర్ ఎం జితేందర్ రెడ్డి పర్యవేక్షణలో పాటుకున్నారు చిట్యాల సర్కిల్ ఇన్స్పెక్టర్ నాగరాజు సిసిఎస్ ఎస్ఐ శివకుమార్ మరియు సిసిఎస్ హెడ్ కానిస్టేబుల్ విష్ణువర్ధన్ గిరి పుష్పగిరి నాగరాజు కానిస్టేబుల్స్ వెంకటేష్ కుమార్ జునేద్ శివరాజు మహేష్ కమల్ కిషోర్ చిన్నబాబు మరియు ఇతర సిసిఎస్ సిబ్బందిని జిల్లా ఎస్పీ ప్రత్యేకంగా అభినందించి రివార్డును ప్రకటించారు చేస్తాను మా దగ్గర లాస్ట్ మంత్ ఫిఫ్త్ రోజు డిసెంబర్ ఫిఫ్త్ రోజు కంప్లైనెంట్ మన చిట్యాల పోలీస్ స్టేషన్ కి వచ్చి వాళ్ళు మహారాష్ట్ర నుంచి గుంటూరుకి వెళ్ళేటప్పుడు హైదరాబాద్ ఆగి మళ్ళా మన దగ్గర చౌడుపల్లు బస్సు ఆగిన తర్వాత మళ్ళీ వాళ్ళ ఆగిపల్లు వాళ్ళ బ్యాగ్ మళ్ళీ చెక్ చేసుకునే సమయంలో బ్యాగ్ లో ఉన్న అరవై తులాల బంగారం మిస్ అని చెప్పేసి ఎందుకంటే మన లోకల్ అక్కడ దగ్గరలో ఉన్న చిట్టాల పీఎస్ వచ్చి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది అయితే ఇమీడియట్ గా మనము ఎఫ్ఐఆర్ రిజిస్ట్రేషన్ ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేసిన తర్వాత కొంతవరకు ఫీల్డ్ మీద ఎంక్వైరీ ప్లస్ సిసిటీవీ కెమెరాస్ ఇవన్నీ చెక్ చేసిన తర్వాత చూస్తే ఈ దొంగతల చౌడుపల్ దగ్గర ఉన్న ఒక ఏరియాలో వాళ్ళ ఆగి ఉన్న ధాబాలో ఈ ఒక గ్యాంగ్ ఒక ఫైవ్ మెంబర్స్ వచ్చి ఈ కూడా మనకి ఫస్ట్ తెలియడం జరిగింది సైంటిఫిక్ ఎవిడెన్స్ ప్లస్ మన లోకల్ ఫీల్డ్ నాలెడ్జ్ సిసిఎస్ ఇన్స్పెక్టర్ మన విష్ణు వీళ్ళందరూ కూడా దీని మీద అవుట్ చేసుకుంటూ మనకి ఇది దార్ గ్యాంగ్ గా మనం వీళ్ళని ఐడెంటిఫై చేయడం జరిగింది ఇంకా కొంత ఇన్ఫర్మేషన్ గ్యారేజ్ చేసిన తర్వాత ఇంకా సిసిఎస్ నుంచి ఒక రెండు టీంలు మనము మధ్యప్రదేశ్ ధార్ దగ్గరికి పంపడం జరిగింది ఎస్పెషలీ నర్మోడ్ తాలూకా అరౌండింగ్ ఏరియాస్ కి లాస్ట్ ఫిఫ్టీన్ డేస్ నుంచి అక్కడ క్యాంప్ చేసి వీళ్ళ ఈ మొగల్ అది ఇవన్నీ కూడా వర్కౌట్ చేసుకుంటూ చేసుకుంటూ నిన్న అంటే మొన్న మన మెయిన్ అచీవ్మెంట్ అలా రక ని పట్టుకోవడం జరిగింది దాని దగ్గర నుంచి పోయిన ప్రాపర్టీ కంప్లీట్ ఇంటాక్ట్ అంటే ఇక్కడ కూడా దాన్ని మళ్ళీ సేల్ చేయడం లేకపోతే ఇట్లాంటి కంపెనీ ఎంత ప్రాపర్టీ పోయిందో కంప్లీట్ హండ్రెడ్ పర్సెంట్ రికవరీ కంప్లీట్ గా ఇంటాక్ట్ గా మొత్తం రికవరీ చేయడం జరిగింది అయితే ఈ గ్యాంగ్ గ్యాంగ్ డీటెయిల్స్ కి సంబంధిస్తే ఇది దార్ గ్యాంగ్ లాస్ట్ ఇయర్ కూడా మనము దార్ గ్యాంగ్ అది పట్టుకున్నప్పుడు అందులో కూడా కొంత ఇంటాక్ట్ ప్రాపర్టీ ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ రికవర్ చేయడం జరిగింది అయితే అందులో కూడా ఒక వన్ పర్సెంట్ రిమైండ్ చేసినప్పుడు ఇప్పుడు ఇప్పుడు కూడా మనం ఒక వన్ పర్సెంట్ ని పట్టుకున్నాం అయితే ఇదే గ్యాంగ్ గత టూ త్రీ ఇయర్స్ నుంచి కూడా నల్గొండ చౌటుప్పల్ సూర్యాపేట ప్లేసెస్ లో కూడా దొంగతనాలు ఇచ్చేసి పాల్పడుతున్నారు వాళ్ళు అయితే ప్రతిసారి వాళ్ళు ఏదో ఒక రికవరీ ఇచ్చేసిన తర్వాత వాళ్ళని పట్టుకురాకపోవడం వల్ల వాళ్ళని మళ్ళీ రిపీటెడ్ గా ఆ చేస్తున్నారు మనం లాస్ట్ టైం మనం ఒకరికి పట్టుకున్నాం ఈసారి కూడా మనం ఒకరికి పట్టుకున్నాము అక్కడ ఉన్న టెరేన్ అక్కడ ఉన్న సిచ్యువేషన్ కూడా కొంత కష్టం ఉంటుంది కాబట్టి అక్కడ లోకల్ గా సపోర్ట్ ఉన్న మనకి ఇబ్బంది ఉంటుంది కాబట్టి అందరినీ మనం గుర్తుగా పట్టుకోలేదు బట్ తప్పకుండా మళ్ళీ టీమ్స్ అనేది మళ్ళీ మనము పంపించి మళ్ళీ మిగతా కూడా మనం పట్టుకోవడం జరుగుతుంది అయితే ఇందులో ఉన్న మెయిన్ అక్యూజ్డ్ అష్రఫ్ ఒకడు సైఫ్ అలీ ఖాన్ జాబేర్ ఉమద్ ఖాన్ వీళ్ళందరూ కూడా నలుగురు ప్లేస్ ఈ అలారక ఈ ఐదుగురు కలిసి ఎక్కడైనా సరే మన హైవేస్ లో మీద ఉన్న దాబాలలో జనాలు దిగి ఫ్రెష్ అప్ అవ్వడానికి లేకపోతే లంచ్ వెళ్ళిన సమయంలో సైలెంట్ గా బస్ ఎక్కేసి బస్ లో ఉన్న వాల్యూబుల్స్ కూడా విత్ ఇన్ వన్ టూ మినిట్స్ లో ఆల్ ట్వంటీ థర్టీ బ్యాగ్స్ అన్ని చెక్ చేసుకుని అందరికి దొంగతనం చేసి వెళ్ళిపోతుంది ఇది వాళ్ళ స్టాండర్డ్ మోడల్ షాప్ అంటే మన దగ్గర కూడా పుజిత హోటల్ లో కూడా లాస్ట్ టైం టూ టూ ఇయర్స్ బ్యాక్ ఆఫ్ ఎక్స్ అయింది ట్వంటీ ట్వంటీ టూ లో ఒకటి ట్వంటీ ట్వంటీ త్రీ లో ఒకటి సో వీళ్ళని కూడా మనం మళ్ళీ పట్టుకుంటున్నాము ప్లస్ అదే విధంగా ఈసారి వెళ్ళినప్పుడు వీళ్ళ అట్లీస్ అందరు ఐడెంటిఫై అయినారు కాబట్టి వాళ్ళ పేరు ఉన్న ప్రాపర్టీస్ అవన్నీ కూడా మనం ఐడెంటిఫై చేయడం జరిగింది వీళ్ళన్ని కూడా మనం కొత్త సెక్షన్ల ప్రకారం అవన్నీ కూడా మనం సీజ్ చేయడం జరుగుతుంది అదే విధంగా ఈసారి రిపీటెడ్ గా వెళ్ళి చేస్తున్నాం కాబట్టి మనం వీళ్ళ మీద ఇంకా పాత నేరాలు ఎక్కడైనా వేరే భారతదేశంలో ఎక్కడ కూడా మనీ అవన్నీ మనం వర్కౌట్ చేసుకొని వీడియాక్ట్ పెట్టే ప్రపోజల్ కూడా తీసుకొని వస్తాం ఫామ్స్ తప్పనిసరిగా వీళ్ళ మీద వీడియాక్ట్ కూడా పెట్టాం అండ్ ఇదంతా కూడా దిస్ ఎంటైర్ ఆపరేషన్ మన సిసిఎస్ ఇన్స్పెక్టర్ జితేందర్ రెడ్డి హెడ్ కానిస్టేబుల్ విష్ణు ఎస్ఐ శివ వీళ్ళందరూ కూడా లాస్ట్ ఫిఫ్టీన్ డేస్ నుంచి అక్కడ క్యాంప్ చేసుకుంటూ అక్కడ వీళ్ళ వేరే బోర్డ్స్ అన్ని వెతుక్కుంటూ వాళ్ళని పట్టుకోవడం జరిగింది ఫిఫ్టీన్ డేస్ నుంచి అక్కడ ఉన్నారు కాబట్టి ఐ థింక్ ఇట్ ఇస్ అ వెరీ గుడ్ సక్సెస్ అది కూడా ప్రాపర్టీ ఇంటా కూడా ఎటువంటి లేకుండా కూడా మనం కంప్లీట్ ఫుల్ చేయడం జరిగింది సో మై అప్రిసియేషన్ ఎంటైర్ నల్గొండ కూడా వాళ్ళ సపోర్ట్ వాళ్ళ ఇన్వెస్టిగేషన్ అంతా కూడా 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 లో హెల్ప్ చేయడం జరిగింది సో ఇస్ అ గుడ్ జాబ్ నల్గొండ పోలీస్ హైవేస్ కి సంబంధించి మా రిక్వెస్ట్ ఏంటంటే ఎప్పుడైనా సరే ఎక్కడైనా హైదరాబాద్ బస్సులో ప్రయాణించేటప్పుడు కూడా జాగ్రత్త సామాన్లు అనేవి కూడా జాగ్రత్తగా వాచ్ పెట్టుకోవాలి దిగేటప్పుడు మళ్ళీ ఎక్కేటప్పుడు బస్ ఎవరు ఎక్కుతున్నారు ఇవన్నీ కూడా పెట్టుకోవాలి అదేవిధంగా వాళ్ళ బస్ ఆపరేటర్స్ కూడా మనం సిస్టీ కెమెరాస్ పెట్టుకోమని చెప్పడం జరుగుతుంది దాని మీద ఒక మీటింగ్ ఒకటి తీసుకున్నాం సో గుడ్ జాబ్ డన్ బై అండ్ నల్గొండ సబ్ డివిజన్ థ్యాంక్ యూ దొరికింది సంబంధం ఆ గ్యాంగ్ వేరు ఈ గ్యాంగ్ వేరు అంటే వీళ్ళు ఏముంటది అంటే ఆ సమయానికి ఎవరెవరు క్లోజ్ గా అయితే ఒక గ్యాంగ్ గా చేస్తారు బట్ మెయిన్ గా కామన్ గా అయితే మా దగ్గర లాస్ట్ టూ అఫైర్స్ లో చూస్తే మాత్రం అష్రఫ్ ఖాన్ ఒకడు కామన్ గా ఉన్నాడు ఆ అష్రఫ్ ఖాన్ లాస్ట్ టైం పట్టుకొని వచ్చి రిమాండ్ కూడా పంపడం జరిగింది అదే బేల్ మీద మళ్ళీ దారికి వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ ఒక వన్ ఇయర్ తర్వాత మళ్ళీ ఈ అఫైర్స్ అంటే మళ్ళీ ఇంకో అవ్వడం జరిగింది ఈ సంబంధించింది కాకుండా నేషనల్ హైవే మన సంబంధించిన ట్రాఫిక్ అప్డేట్ ఇప్పుడు హైదరాబాద్ నుంచి విజయవాడ ఎమయంలో డిస్ట్రిబ్యూటెడ్ గా వెళ్తున్నారు కాబట్టి మనకి ఎక్కడ కూడా జామ్ అనే పరిస్థితి లేదు ట్రాఫిక్ అనేది కంటిన్యూస్ గా ఫ్లో అవుతుంది రిటర్న్ లో వచ్చేటప్పుడు నల్గొండ పోలీస్ తరఫు నుంచి ఒక చిన్న టూ త్రీ రిక్వెస్ట్ ఒకటి ఎవరైనా సరే అద్దంకి ఇంకా నాగేశ్వర రోడ్ నుంచి వచ్చే వాళ్ళందరూ కూడా గుంటూరు సైడ్ నుంచి పిడుగురాల సైడ్ నుంచి వచ్చే వాళ్ళందరూ కూడా సాగర్ నుంచి వెళ్ళే దగ్గర లెఫ్ట్ తీసుకొని సాగర్ హైవే తీసుకోవాలని మేము ఒకటి రిక్వెస్ట్ చేస్తున్నాము ఎందుకంటే పెద్ద కాబట్టి కాబట్టి కొంత బాటిల్ నేక్ అనేది సో అద్దంకి నుంచి వచ్చే అద్దంకి పిడుగురాల వాడపల్లి మన మిరియాల నుంచి లెఫ్ట్ తీసుకొని వయస్ సాగర్ నుంచి అయితే మన అక్కడ నుంచి చింతపల్లి మాల్ ఓవాల చేయవచ్చు అదే విధంగా ఒకవేళ మనకి నేషనల్ హైవే సిక్స్టీ ఫైవ్ రిటర్న్ లో కూడా మనకి ఒకవేళ ట్రాఫిక్ అనేది బాగా ఎక్కువ అవుతుంది బాగా లాంగ్ ఉంటే మాత్రం మళ్ళీ మనం నార్కెట్ పల్లి నుంచి నల్గొండ నల్గొండ నుంచి ముందుగోర్ ముందుగోడ నుంచి నారాయణపూర్ అక్కడ నుంచి మళ్ళీ చౌటుపల్లి కలిపే ప్లాన్ కూడా వేయడం జరుగుతుంది బట్ అది లోకల్ సిచువేషన్ ప్రకారం మనం డిసైడ్ చేస్తాం ఆ రోజు ఒకవేళ సండే రోజైనా లేకపోతే సిక్స్టీన్త్ రోజైనా మనకి ట్రాఫిక్ బట్టి చూసి మిమ్మల్ని ప్లాన్ చేయడం సో బట్ మా రిక్వెస్ట్ ఏంటంటే ట్రాఫిక్ ఈ కంజెషన్ ఎట్లా ఉందో గోడగం సైతునే కాబట్టి రిక్వెస్ట్ ఇస్ త్రిపురాల అతంకి నుంచి వాళ్ళందరూ కూడా మాల్ మిరియల్ రూట్స్ లెఫ్ట్ తీసుకొని మాల్ కి వెళ్ళాలి అదే విధంగా ఒకవేళ ఇక్కడ మనకి హైవే మీద ఏమైనా 65 మీద ఏమైనా ఇష్యూ అయితే మాత్రం డైవర్ట్ స్మాల్ డైవర్స్ ఆఫ్ 5 6 కిలోమీటర్స్ టువర్డ్స్ నల్గొండ మిరియల్ రూట్ నారాయణపురం చౌక్ థాంక్యూ